నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఆయన మాట నువ్వు తీసుకొని ఆ మాట పట్టుకొని ప్రార్థించినప్పుడు తప్పకుండా అద్భుతం చేస్తాడు, తప్పకుండా ఆశీర్వదిస్తాడు, తప్పకుండా నువ్వు ఉన్న స్థితిని మారుస్తాడు, తప్పకుండా నువ్వు ఏ గోతులో పడ్డావో, ఎక్కడ కృంగిపోయావో, ఎక్కడ అధైర్యం కలిగి ఉన్నావో ఈ మాట నిన్ను శక్తివంతంగా మరలా ఆయన జీవ మార్గంలో నడిపిస్తుంది. భయపడకు, ఈ మాట రిసీవ్ చేసుకో. దేవుడు తప్పకుండా నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం పన్నెండవ వచనం. ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియలను మహత్కార్యములను అపోస్తుల చేత చేయబడుచుండెను. మరియు వారందరూ ఏక మనస్కులై సొలొమోను మంటపంలో ఉండిరి. దేవునికి స్తుతి కలుగును గాక. ప్రజల మధ్యలో అద్భుత కార్యములు, సూచక క్రియలు అపోస్తుల ద్వారా దేవుడు జరిగిస్తున్నాడు. ఎందుకు? వారందరూ ఏక మనస్కులై ఉండిరని రాయబడి. ఏక మనస్సు, ఐక్యత, అన్యోన్య సహవాసం మీరు కలిగి ఉన్నప్పుడు ప్రభు మీ మధ్య నివాసం చేస్తాడని. చూడండి, మన జీవితంలో మనం చాలా విషయాల్లో మనం పక్క వాళ్ళని చూస్తే చాలా మందికి అసూయ కలుగుతుంది, కోపం కలుగుతుంది, విసుగు కలుగుతుంది. ఎందుకంటే ఐక్యత ఉండాలని చాలా మందికి ఉండదు. ఐక్యత ఉండాలని చాలా మంది ఆశించరు. నేను సపరేట్, నేను స్వార్థం, నేను నేనంటే ఏంటి అన్న ఫీలింగ్ చాలా మందిలో ఉంటుంది. కానీ ఇక్కడ శిష్యులందరూ ఏక మనస్కులై ఉన్నప్పుడు ప్రభు వారితో ఉన్నాడు, వారితో నడిచాడు, వారి ద్వారా గొప్ప కార్యములు జరిగించబడ్డాయి. ఈరోజు సంఘంలో నువ్వు ఎలా ఉంటున్నావు? నీ కుటుంబంలో నువ్వు ఎలా ఉంటున్నావు? నువ్వు ఉన్న వీధిలో నువ్వు ఎలా ఉంటున్నావు? నువ్వు ఐక్యతతో ఉండు. ఐక్యత కలిగిన మనసు నువ్వు కలిగి ఉంటే కనుక ప్రభు తప్పకుండా నీతో సహవాసం చేస్తాడు. విరోధమైనది ఏది కూడా నీ హృదయంలో ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే అది నీలో మొలుస్తుందో ప్రభు నీతో ఉండడానికి ఇష్టపడ్డేమో. ఒకసారి ఉదయకాలం ఆలోచించు. ఎందుకు నీ కుటుంబంలో సమస్యలు, ఎందుకు నీ కుటుంబంలో రోగాలు, ఎందుకు నీ కుటుంబంలో ప్రాబ్లమ్స్ అన్నీ అక్కడికక్కడే అప్పటికప్పుడే మొలుస్తున్నాయి? విరోధమైంది ఏమైనా మన హృదయంలో ఒకసారి ఉందేమో చూసుకోండి. ఎందుకంటే ప్రభు ఈ ఉదయకాలం నేను వాక్యం ద్వారా దర్శిస్తున్నాడు. ఇక్కడ వీరు ఏక మనసులు కాకముందు శిష్యులు అపోస్తులు వీరి ద్వారా ఏది జరిగించబడలేదు. ఎప్పుడైతే వీరు ఐక్యత కలిగి ప్రేమ కలిగి ఏక మనసు ఎప్పుడైతే వచ్చిందో అభిషేకం ఆ మేడగదిలో వీరందరి మీద కుమ్మరించబడింది. ఎందుకు? వీరందరూ ఆ సహవాసం కలిగి ఉన్నారు, ప్రేమ కలిగి ఉన్నారు, క్షమించే మనసు కలిగి ఉన్నారు. కాబట్టి అభిషేకం ద్వారా సూచక క్రియలు, అద్భుతాలు వీరి ద్వారా జరిగించబడుతున్నాయి. ఈరోజు మంచి మనసు కలిగి ఉండు, ప్రేమ కలిగి ఉండు, సమాధానం కలిగి ఉండు, ఏక మనసు కలిగి ఉండు. తప్పకుండా ప్రభు నీతో నివాసం చేస్తాడు, నీ ద్వారా గొప్ప కార్యములు జరిగిస్తాడు.
నువ్వు వెళ్ ఎక్కడికి వెళ్ళినా సమాధానం నీ వెంట వస్తుంది. నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలం దీవించబడుతుంది. నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలం ప్రకాశమానమైన వెలుగు దేవుడే ప్రకాశింపజేస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ జీవితంలో, నీ జీవితం ద్వారా అనేకులకు నిన్ను ప్రయోజనకరంగా నిన్ను మార్చబోతున్నాడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ప్రభు ఈ రోజంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు తండ్రి. మా జీవిత యాత్రలో మేము ఎలాగుంటున్నామో మాకు తెలియడం లేదు, అర్థం కాని స్థితిలో ఉంటున్నాం మేము. అపోస్తులందరూ ఏక మనసు కలిగి ఉన్నప్పుడు, ఐక్యత కలిగి ఉన్నప్పుడు వారి ద్వారా నువ్వు గొప్ప కార్యములు చేస్తావు, వారి ద్వారా అద్భుతములు చేయించావు, వారి మధ్య నువ్వు నివాసం చేస్తావు. అదే మనసు కలిగి ఉండమంటున్నావు. విరోధమైంది ఏది కూడా ఏ బిడ్డలు లేకుండా తొలగించి ఐక్యత కలిగించు, సమాధానం కలిగించు, అన్యోన్య సహవాసం కలిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను వాడుకోండి. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డను స్వస్థపరచండి. వారి మీద ఉన్న ప్రతి బలహీనత తొలగించండి. వారి కుటుంబంలో కావలసిన ప్రతి అవసరము తీర్చండి. బిడ్డలు వెలుచు వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, నీ బిడ్డలందరినీ ఐక్యతతో, సమాధానంతో అన్ని విషయములలో వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.